మా ఎవరినాయి
అన్న నమస్కారం.
వస్తాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
Kanakavidu అవును.
Kanakavidu. ఎంత చెప్తున్నారు?
ఒకటి యాభై చెప్పామన్నా?
ఒకటి యాభై.
అవును.
ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండి?
నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు.
ఇవి రెండు రెండు వైపులు కూడా వెళ్తాయా? ఇవి రెండు తూపులు పోతాయి ఒకే సైడ్?
రెండు పక్కలు పోతాయి.
ఇప్పుడు అన్ని కడలు వేసినా
అడాలేసినామన్నా.
మీ ఫోన్ నెంబర్
ఏడు రెండు ఎనిమిది ఆరు ఏడు రెండు ఎనిమిది ఆరు తొమ్మిది ఎనిమిది సున్నా ఆరు తొమ్మిది ఐదు రెండు.
రెండిట్లో ఏమైనా పొడిచేటివి ఏమైనా ఉన్నాయా?
పొడిచేది ఆడపిల్లలు కూడా ఏమనవు, పిల్లలు కూడా ఏమనవు.
ఆరు వేలు. సంవత్సరంలో మీ ఎన్ని ఎకరాల భూమి సాగు చేస్తారు మీకు?
మా పది ఎకరాలు ఇరవై ఉండదా.
అవునా? ఏం పేరండి?
పరమేష్.
పరమేష్. ఏదో సార్ నెంబర్.
ఏడు రెండు ఎనిమిది ఆరు ఎనిమిది సున్నా ఆరు తొమ్మిది ఐదు రెండు. బా.
ప్రస్తుతానికి శుక్రవారం జరిగినటువంటి ఆధునిక ఎద్దుల సంతలలో ఆరో తారీఖున ఐదో తారీఖున మీకు ఈ ఎద్దులను అయితే మీకు పరిచయం చేసిన ఏ విధంగా ఉంది వీడియో ఖచ్చితంగా తెలియజేయండి. రైతు వారి ఎద్దులు గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఆయన స్వగ్రామం నందు ఉన్నటువంటి ఎద్దుల జత ఇవి. నమస్తే.
నమస్తే.
ఎన్ని జతలు వేసుకొచ్చారు?
రెండు జతలనా?
రెండు జతలు. కొలత ఉన్నాయి ఏమన్నా?
నాలుగు బోలు.
నాలుగు కదా?
నాలుగు బోలు.
ఎంత చెప్తున్నారు?
ఇవి ఒకటి ఇరవై చెప్పినాము.
ఒకటి ఇరవై ఐదు. ఇవేం చెప్తున్నారు?
అవి ఒకటి ఇరవై చెప్పినాము.
ఒకటి ఒకటి ఆరు బళ్ళేనా?
ఇరవై చెప్పినాము. ఆరు బళ్ళు. ఆరు బళ్ళు.
ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు
ఇవి కోసిగి.
మీరు? మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఐదు డెబ్బై మూడు సున్నా ఎనిమిది నాలుగు తొమ్మిది ఏడు ఐదు.
ఓకే, ఒకసారి అట్లా పోయిరా.
రోడ్ బడిపైన పోదామా? దా గదే గదే.
నాలుగు బోలు.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు చేస్తున్నారు వ్యాపారం?
ఇప్పుడు ఇరవై ఏళ్ళు పైన అయింది.
ఇరవై ఏళ్ళు. మీ నుంచి తీసుకునేటువంటి సరుకు రైతుకి ఏ విధంగా గ్యారెంటీ, భరోసా ఉంటుంది?
రెండు వేలు ఈ గ్యారెంటీ కట్ చేసుకుని డబ్బులు లేని
తీసుకెళ్ళిన తర్వాత ఏదైనా పడుకుంటే దాన్ని సరుకు ఎలా ఇస్తారు?
ఆ బేరే అది కనబట్టిస్తాం అంతే.
అంతే అంటారా? ఓకే రైట్. మీ పేరు ఏమన్నారు?
నా పేరు వీరేష్ కోసి ఎదురు.
కోచ్ వీరేష్.